కరీంనగర్లో జరిగిన ప్రెస్ మీట్లో తెలంగాణ రాష్ట్ర రాష్ట్రీయ లోక్దళ్ అధ్యక్షులు మరియు మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో కాంగ్రెస్ రైతులకు ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించడంతో ప్రస్తుతం రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆరోపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు రాబోయే ఎన్నికల్లో అధిక శాతం సీట్లు కేటాయిస్తామని తెలిపారు.
నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం. రాష్ట్రీయ లోక్ దళ్ అనేది ఇదివరకు 2012 to 2014 ఇక్కడ స్థానిక సంస్థల్లో కూడా కాంటెస్ట్ చేసింది. ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా నిలబెట్టింది. అప్పుడు మేము 100% ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సీట్లు ఇచ్చాం. అదే నేపథ్యంలో ఇటీవల కాలంలో బీఆర్ఎస్ కానీ 10 ఏళ్లలో, తర్వాత పరిపాలిస్తున్నట్టు కాంగ్రెస్ కానీ తెలంగాణ ఆకాంక్షలను తుంగలోకి దొక్కడం వల్ల తిరిగి ఈ పార్టీని 5,000 మంది విద్యార్థులకు జాబ్ మేళా కండక్ట్ చేస్తే 2,300 మందికి ఉపాధి కల్పించాం. అందులో ఒక 1000 మందికి శిక్షణ కోసం ఎన్రోల్మెంట్ చేయించాం. ఇదంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ల కింద ఫ్రీగా వస్తుంది. మా జాతీయ అధ్యక్షులు జయంత్ చౌదరి గారు ఆయన స్కిల్ మినిస్టర్ కాబట్టి రకరకాల స్కీమ్ల ద్వారా ఈ పిల్లలకు ఎన్రోల్ కండి. ఏ జిల్లాలో అయినా సరే, ఏ జిల్లా వాళ్ళైనా వచ్చి పార్టిసిపేట్ కావచ్చు. దాదాపు 100-200 కంపెనీలు వస్తాయి అక్కడ. అందులో మినిమం 3-4 వేల ఉద్యోగాల అవకాశాలు ఉంటాయి. మేము పెట్టే ప్రతి జాబ్ మేళాలో ఆ అవకాశాలు వాడుకొని యువత ఉపాధి పొందాలని లేదా శిక్షణ పొందాలని నేను ఆశిస్తాను.
సార్, గతంలో మీరు ఎమ్మెల్సీగా చేశారు కదా సార్, తర్వాత మరి టీఆర్ఎస్ నుంచి కూడా చేశారు కదా, ఎందుకు ఆ party?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.